So hi friends, Mirai trailer ఇందాక రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ఈ ట్రైలర్ అయితే చాలా బాగుంది భయ్య. ఇందులో విఎఫ్ఎక్స్ అయినా గ్రాఫిక్స్ అయినా నాకు చాలా బాగా అనిపించాయి. ఈ ట్రైలర్ చూస్తుంటే నాకు ఇది టాలీవుడ్ మూవీనా లేకుంటే హాలీవుడ్ మూవీనా అర్థం కాలేదు. ఆ రేంజ్ లో అయితే ఉన్నాయి భయ్య ఇందులో విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్. ఈ Mirai మూవీని అయితే పాన్ ఇండియా లెవెల్ అయితే తీయబోతున్నారు. ఈ సినిమాను ఇంత కాన్ఫిడెంట్ గా పాన్ ఇండియా లెవెల్లో తీయడానికి గల కారణం ఏమంటే, ఇంతకు ముందు రిలీజ్ అయిన హనుమాన్ సినిమాతో పెద్ద బ్లాక్ బస్టర్ అయితే కొట్టాడు మన తేజ. ఆ కాన్ఫిడెంట్ తోనే ఈ సినిమాని అయితే పాన్ ఇండియా లెవెల్ అయితే తీయబోతున్నారు. ఈ ట్రైలర్ లో చూసుకున్నట్లయితే క్లియర్ గా కృష్ణుడి సెంటిమెంట్ అయితే ఉంది. అండ్ అలానే హనుమాన్ సినిమాలో చూసుకుంటే మనకు తెలిసిందే హనుమాన్ సెంటిమెంట్ ఉంది. ఓవరాల్ గా ట్రైలర్ చూసుకుంటే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ అలానే ఈ మధ్య అన్ని మూవీస్ కూడా ఇలానే విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ సేమ్ మన అవెంజర్స్ థారు వాళ్ళలాగానే చూపిస్తున్నారు. రీసెంట్ గా రిలీజ్ అయిన రాజాసాబ్ టీజర్ కూడా అలానే అనిపించింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ అలానే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి భయ్యా. Thank you.